Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం ధన్యులు అనే మాటని జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. సామెతల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు, ధర్మశాస్త్రం అనుసరించువాడు ధన్యుడు. ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథంలో ఉన్న ధన్యులు అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ వారంలో ఒకసారి మనము దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఎవరు ధన్యులు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుందో మనందరము ఒక్కొక్క అంశంగా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. నేటి ఉదయకాలం అందు కూడా ఎవరు ఈ భూమి మీద ధన్యులు అంటే ధనమున్నారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు, అందచందాలు కలిగిన వారు, లేదంటే వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో ఉన్నత స్థితిలో ఉండిన వారు. ఈ విధంగా లోకములో శరీరపక్షంగా భౌతికంగా వీళ్ళు ధన్యులు అని చెప్పుకుంటూ ఉంటాం. ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళ పిల్లలు ధన్యులని, ఉన్నత స్థితిలోకి వెళ్ళిన వాళ్ళు ధన్యులని, గొప్పగా చదువుకున్న వారు ధన్యులని, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు ధన్యులని, ధనము కలిగిన వారు ధన్యులు అని. ఇవి లోకానుసంబంధమైన మాటలు. నిజమే, ఈ లోకంలో పేరు పలి పేరును సంపాదించుకోవటం నిజంగా లోకం పరక్షంగా ధన్యతే, ఒక ఉన్నత స్థితిలోకి వెళ్ళటం కూడా ధన్యతే. కానీ ఆత్మీయంగా బైబిల్ గ్రంథం ప్రకారం మనం జ్ఞాపకం చేసుకుంటే ఎవరు ధన్యులు అంటే ధర్మశాస్త్రమును అనుసరించువాడు ధన్యుడు. ధర్మశాస్త్రం ఏంటి అనగా మన చేతిలో ఉన్న పరిశుద్ధ గ్రంథమే. పాత నిబంధన కాలంలో ధర్మశాస్త్రము అనే మాటని మనం తరచుగా మనం వింటూ ఉంటాం. అది పాత నిబంధన కాలంలో ఉన్న ధర్మశాస్త్రం. నేటి కొత్త నిబంధన సంఘములో మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ ధర్మశాస్త్రమే దేవుడు మనకిచ్చిన దేవుని వాక్యము, పరిశుద్ధ గ్రంథము, బైబిల్ గ్రంథము, అరవై ఆరు పుస్తకాలతో కూడిన ఒక మహోన్నతమైన పవిత్రమైన గ్రంథము. ఆది కాండంతో మొదలయ్యి ప్రకటన గ్రంథముతో ముగించబడిన పవిత్రమైన పరిశుద్ధమైన లేఖన భాగముల గ్రంథమే ధర్మశాస్త్రం. ఒక పవిత్రుడు గురించి, ఈ లోకము సృష్టి ఆరంభం గురించి చెప్పబడిన ఒక పవిత్రమైన గ్రంథము ఈ ధర్మశాస్త్రం. అలాంటి గ్రంథాన్ని అనుసరించేవారు ధన్యులు. ఈ లోకంలో కొంత పేరు ప్రఖ్యాతులు కలిగిన వాళ్ళు వాళ్ళు చేస్తున్న హావభావాలను చూసి వాళ్ళు వాళ్ళని ఇష్టపడిన వారు, ఫ్యాన్స్ అంటారు, వాళ్ళు ఇష్టపడిన వారు వాటిని అనుసరిస్తూ ఉంటారు. అనేక వృత్తుల్లో, క్రీడా రంగంలో కానీ లేదంటే ఇతర ఇతర రంగంలో కానీ వాళ్ళు వేసుకున్న వస్త్రాన్ని చూసి వీళ్ళు కూడా అదే వస్త్రంలో వేసుకునేటట్టుగా అనుసరిస్తూ ఉంటారు. వాళ్ళ హెయిర్ స్టైల్ని బట్టి వాళ్ళు కూడా అనుసరిస్తూ ఉంటారు. వాళ్ళు మాట్లాడుతున్న భాషను బట్టి వాళ్ళ ఫ్యాన్స్ లాంటి వారు వాటిని అనుసరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ నాయకుడి మీద, ఆ వ్యక్తి మీద వాళ్ళకున్న అభిమానం అలాంటిది. మా నాయకుడు ఇలాంటి వస్త్రాలు వేసుకున్నాడు, మా నాయకుడు ఇలాగా మాట్లాడతాడు, మా నాయకుడు వేషధారణ ఇలా ఉంది, మా నాయకుడు ఇలా కనిపిస్తున్నాడు అని చెప్పి అభిమానించే వాళ్ళు కూడా ఆ విధంగా అనుసరిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా మనం ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అనుసరించుట, దేవుణ్ణి నమ్ముకున్న పరిశుద్ధ బిడ్డలమైన మనము దేన్ని అనుసరించాలి అంటే లోకాన్ని కాదు, డబ్బుని కాదు, ధనాన్ని కాదు, పేరుని కాదు, ఇహలోక సంబంధమైన వాటిని అనుసరిస్తే వచ్చే ధన్యత కాదు. కానీ దేవుని బిడ్డలైన వారు ధర్మశాస్త్రాన్ని అనుసరిస్తే వాళ్ళు ధన్యులు. ధర్మశాస్త్రం ఏం బోధిస్తుందంటే, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, యెహోవా వాక్యమును దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. దేవుని వాక్యాన్ని చదువువాడు ధన్యుడు, దేవుని వాక్యాన్ని వినువాడు ధన్యుడు, దేవుని వాక్యాన్ని ప్రకారము అనుసరించువాడు ధన్యుడు, దేవుని వాక్యం ప్రకారం జీవించేవాడు ధన్యుడు. ఎందుకంటే దేవుని వాక్యాన్ని ప్రకారం అనుసరించటం అంటే దేవుని వాక్ దేవుని మాటల్లో అడుగుజాడల్లో మనము అనుసరించటమే. ఆ విధంగా మనం అనుసరిస్తున్నామంటే మనము మన రక్షకుడైన యేసుక్రీస్తు వారికి మనం ఇచ్చే ఆ గౌరవం ద్వారా, ఆయన చెప్పిన కట్టడలు పాటించుట ద్వారా మనము పరలోక పట్టణంలో వాస్తవ్యంగా అవుతాం. ధర్మశాస్త్రమును అనుసరించుట పరలోక మార్గానికి మార్గం. ధర్మశాస్త్రాన్ని అనుసరించుట దేవునికి ఇష్టలుగా ఉండుట మార్గం. ఇది ఇహలోక సంబంధమైన వాటికి కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. మీరు నా యందును నా మాటలు మీ యందును ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది నేను మీకు దయచేస్తానన్నాడు. ధర్మశాస్త్రం ప్రకారం అనుసరించిన భక్తుల జీవితాల్ని మనం జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళని దేవుడు ఎంత ఉన్నత స్థితిలో, మనం నోవాహు జీవితాన్ని నుంచి మనం ప్రారంభించుకుంటే ఆ అనేక మంది భక్తులు దేవుని వాక్యాన్ని, దేవుడిచ్చిన మాటలను అనుసరించుట ద్వారా దేవుడు వాళ్ళని ఉన్నత స్థితిలో ఉంచాడు. ఒక ధనము విషయంలోనే కాదు, కొంతమందిని ధనం విషయంలో ఉన్నత స్థితిలో ఉంచి వాళ్ళని ధన్యకరమైన స్థితిలో వస్తే, కొంతమందికి జ్ఞానం అనే విషయంలో సొలొమోను ఉదాహరణకి మనం జ్ఞాపకం చేసుకుంటే సొలొమోను విషయంలో జ్ఞానముని ఇచ్చి ఉన్నత స్థితిలో వస్తే, కొంతమందికి సంతానము కుమారులు కుమార్తెలను ఇచ్చి ఆశీర్వదిస్తే, అబ్రహామును మనం జ్ఞాపకం చేసుకుంటే పట్టజాలనంత విస్తారమైన జనాంగాన్ని అబ్రహాము నుంచి తీసుకువచ్చి అబ్రహామును ఆశీర్వదిస్తే, ఈ విధంగా ఇహలోక సంబంధమైన విషయాల్లో కూడా దేవుడు భక్తులను దీవించి ఆశీర్వదించి ఉన్నత స్థితిలో ఉంచి వాళ్ళని ధన్యకరమైన స్థితిలో దేవుడు ఉంచాడు. ఉదయకాలం ముందు దేవుని వాక్యం వింటున్నాం ప్రియ సహోదరి సహోదరులారా. ఈ ధన్యత, దేవుని వాక్యాన్ని అనుసరించి నడుచుకుంట ధన్యత ఇహలోక సంబంధమైనది, మరి ముఖ్యంగా పరలోక సంబంధమైనది. దేవుడు మనకిచ్చిన ఒక గొప్ప ధన్యత, పరలోక పట్టణంలో సదాకాలము యుగయుగాలు దేవునితో ఉండబోయే ఒక గొప్ప ధన్యత మనకి ఇచ్చాడు. ఆ ధన్యతకి మార్గం దేవుడు మనకిచ్చిన పరిశుద్ధ లేఖనములు. దాన్ని చదివి, దాన్ని విని, దాని ప్రకారం అనుసరించి, దాని ప్రకారం జీవించే వాళ్ళు ధన్యులు అని బైబిల్ గ్రంథం సెలవిస్తుండగా, అలాంటి పరిశుద్ధ లేఖన భాగములు మన చేతిలో దేవుడు ఉంచిన విధానానికి, ఆ ధన్యకరమైన స్థితిలో మనల్ని ఉంచినందుకు ఉదయకాలం మందు మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవా, మీకు స్తోత్రం వందనములు నాయనా. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించేవారు ధన్యులు అన్నారు. మేము మీ వాక్యాన్ని విన్నాము, గైకొన్నాము, దాని ప్రకారం అనుసరించే స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు, అలాంటి ధన్యకరమైన స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.